కనుక భగవంతుడు చాలా దూరం ఎవరికి? కుయోగులకు. చాలా దగ్గర ఎవరికి? పరమహంస, ముందు చెప్పినటువంటి వాటికి. ఈ రెండు తెలుసుకోవాలి ఇక్కడ. తద్దూరే తత్వదంతికే శాస్త్రం చెప్తోంది ఈశావాస్యోపనిషత్తు. అంత దూరంగా ఉన్నవాడైనా అంత దగ్గరవాడైనా. అందరు హృదయాల్లో ఉన్నాడని చెప్పినప్పుడు ఎంత దగ్గరవాడండి, కానీ బహుదూరమైన వాడు అయినే. ఇది ఎలా అవుతుందండి అంటే అంత దగ్గరగా ఉన్నాడని స్పృహ లేని వారికి దూరమే ఉన్నాడు ఆయన ఇక్కడ. అంటే అసలు ఈశ్వరుడు పడకూడా లేనటువంటి వాళ్ళు ఎలాగో ఉన్నారు, వాళ్ళని ముందే చెప్పుకున్న అసతామని. కానీ కుయోగి నామ ఎందుకన్నాడు, ఇది తెలుసుకోవాలి ఇక్కడ. యోగి అంటే ఏదో ఒక సాధన చేస్తున్నాడు, మరి కుయోగి అంటే అసలు సాధన చేయనివాడు, అసలు పనికి మాలినవాడు. మరి కుయోగి అంటే అర్థం ఏంటి? కుయోగి అనే మాటకి రెండు అర్థాలు చెప్పుకోవచ్చు. యోగం అంటే కలయిక అని అర్థం చేసుకుని, కుయోగి అంటే పనికి మాలిన వాటితో సంగము పెట్టుకున్నవాడు కుయోగి. వాడికి యోగం దేనితో ఉంది? ప్రపంచంతో. ఒకడు పరమాత్మతో యోగం పెట్టుకుంటాడు, ఇంకోటి ప్రపంచంతో యోగం. ఇక్కడ యోగ శబ్దానికి ఉపాయార్థం తీసుకోకుండా కలయిక అని అర్థం చేసుకోవాలి. యోగం అనగా కలయిక. వీడు కుయోగి అంటే భగవంతుడు తప్ప అన్య విషయాలతో యోగం కలవాడు కుయోగి. ఎప్పుడైతే ప్రాపంచిక విషయ యోగం కలిగిన కుయోగి అవుతాడో వాడికి ఆ నీడ కూడా దొరకదు. నీడ కూడా దొరకదంటే ఆయన దొరకడు సరికదా, ఆయనకు సంబంధించిన సమాచారం కూడా వాడికి దొరకదండి. ఇక్కడ వాడి స్పృహ కూడా వాడికి తగలదు. నీడలోకి వెళ్ళామంటే కొంచెం స్పృహ వచ్చినట్టు, వాడి స్పృహ కూడా వాడికి రాదు అని చెప్పారు ఇక్కడ. అంత పేరుకుపోయింది ఎంత ప్రాపంచిక విషయాలు పేరుకుపోతాయో అంత పరమాత్మకు దూరం అవుతావు, ఇది తెలుసుకోండి. ఎందుకంటే కొందరికి 90 ఏళ్ళు వస్తాయి కానీ సీరియస్నెస్ రాదు భగవతత్వంపై. ఏముందిలేండి నవ్వేస్తాడు అంటే ఇంకా కొన్ని కోట్ల జన్మలు దాగున్నాయి, తెలుసుకోండి. ఇక్కడ ఏం చేస్తాం? కొందరు 5 ఏళ్లకు వస్తుంది స్పృహ, మరి 5 ఏళ్ళకి స్పృహ రాలేదు ఒక ఆయనకి, ప్రహ్లాదుడికి. ఒంటికి అంత వయసు వచ్చిన హిరణ్యకశిపుడికి రాలేదు, ఎందుకంటే కుయోగి. మరి వాడు తపస్సు చేశాడు కదండి, అంటే వాడు ఏదో యోగం చేశాడు, తపస్సు చేశాడు. తపస్సు చేయకపోతే వరాలు వస్తాయా? కనుక వాడు తపస్సు చేశాడు, తపస్సు చేసి వరాలు తెచ్చుకున్నాడు. వాడికి ప్రాణాయామం, మంత్రము, జపము, యజ్ఞము, యాగము ఉంది, అయినా వాడికి ఏమీ రాలేదు. ఎందుకు? వాడు యజ్ఞం చేస్తున్నాడు కనుక, వాడు మంత్రం చేస్తున్నాడు కనుక, వాడు తపస్సు చేస్తున్నాడు కనుక వాడు గొప్ప యోగి అనడానికి లేదు, వాడు కుయోగి. కుయోగి అంటే యోగము చేసినప్పటికీ, దీనికి మరొక అర్థం అండి. కుయోగి అంటే ప్రాపంచిక విషయాలతో అనుబంధం కలవాడని ఒక అర్థం చెప్పుకున్నాం. అంతేకాదు, శాస్త్రము చెప్పిన యోగములే అనుష్ఠిస్తున్నప్పటికీ కూడా భగవత్ ప్రేమ లేకుండా, తత్వస్పృహ లేకుండా, కేవలం లౌకిక విషయ వాసనలతో ఉపాసనాది మార్గాలను ఆశ్రయించే వాళ్ళు కూడా కుయోగులే. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ఒక ఆయన ఫలానా ఉపాసకుని విజిటింగ్ కార్డు వేసుకున్నాడు, 10 మంది గుర్తించలేదని ఒక బాధ. ఎందుకండి పాపం, ఉపాసకుడు నువ్వు అమ్మవారు గుర్తించాలి కానీ లోకం గుర్తిస్తుందా? వాళ్ళు గుర్తించాలని బాధ. దానివల్ల మళ్ళీ ఎందుకు ఏంది పొందాలో? ఎందుకంటే నేను కొన్నాళ్ళ నుంచే మంత్రం చేస్తున్నా అండి, ఎందుకు? ఉద్యోగంలో ప్రమోషన్ కోసం. అది అయిపోయింది, మళ్ళీ దీక్ష దేనికోసం అంటే అలా శత్రువులు నాశనం కావాలండి. కనుక వీడు అమ్మ భగవంతుని పట్టుకున్నాడా ప్రపంచాన్ని పట్టుకున్నాడా? ఆలోచించండి ఇక్కడ.
అంటే వీడు జపం చేస్తున్నంత కాలము కూడాను యోగంలో ఉన్నాడని మెచ్చుకోనక్కర్లేదు. వాడు ఆ యోగమంతా దేనికోసం చేస్తున్నాడు? ప్రాపంచికంగా ఒక సంపద కోసమో, ఒక శత్రునాశనం కోసమో, వీటి కోసమే చేస్తున్నాడు వాడు ఇప్పుడు. కనుక వీడు దేన్ని పట్టుకున్నట్లు లెక్క? యోగంలో ఉన్నాడు కనుక గొప్పవాడు అంటారు మీరు? అనరు. వాడు యోగంలో ఉన్నా పరమాత్మతో యోగము లేదు కనుక వాడు కుయోగే. ఇది తెలుసుకోవాల్సింది. కానీ శాస్త్రము చెప్పిన సాధనలు చేస్తున్నప్పటికీ కూడా తత్వస్పృహ లేకుండా, నిష్కల్మషమైన శరణాగతి లేకుండా ఆశ్రయించే వాళ్ళు కుయోగులు. అలాంటి కుయోగులు ఎన్ని జపాలు చేసినా ఎన్ని తపాలు చేసినా కూడాను ఆయన నీడ కూడా వాళ్ళకు సోకదు. అది చెప్పడం ఇక్కడ. ఇదే నకర్మణ నతపస నజపై న సమాధిభి శ్రద్ధామయ్యస్తి చేత్ పుంసాం ఏన కేనాపి హేతునా అని శివపురాణంలో శివుడు చెప్పినటువంటి మాట. అందుకే అటువంటి నిష్ఠ లేనప్పుడు వాళ్ళు కుయోగులు అవుతారు. ఇంత మాట ఉందండి. విదూర కాష్ఠాయ ముహుహు కుయోగిన. ముహుహు అనే శబ్దం వేశాడు అంటే మాటి మాటికి అని అర్థం. అంటే వీడు ఎంత గింజుకున్నా వాడు ఎప్పటికీ, ఇక్కడ ముహు శబ్దానికి ఎప్పటికీ అని అర్థం చేసుకోవాలి. ముహుహు విధూర కాష్ఠాయ, వాడు ఎప్పటికీ దూరమే. ఇది తెలుసుకోవాల్సిన గొప్ప విషయం. కనుకనే సాధకుడికి దేనికోసం నువ్వు చేస్తున్నావనే స్పష్టతని ఇస్తూ భగవంతుడంటే ఏమిటో పరిపూర్ణమైన నిర్వచనాన్ని ఇవ్వడానికి ఈ నమస్కార శ్లోకాలు మనకు పనికొస్తున్నాయి. అటువంటి నమస్కార శ్లోకాల్లో పరమహంసైన శుకయోగీంద్రుడు పరమహంసలు వెతికే పరతత్వాన్ని ఇంత చక్కగా ప్రతిపాదన చేస్తున్నాడు. నిరస్త సామ్య అతిశయేనా, ఆయనకి సామ్యము లేదు అతిశయము లేదు. చూశారా యోగం అంటే ఏమిటో? దేశకాలాలు మర్చిపోయి పరమాత్మతో తాదాత్మ్యం చెందే యోగులు ఒకరు ఉంటారు. నిరంతర దేశకాల స్పృహతో ఉంటూ ఉండేటువంటి యోగులకి తేడా ఉంటుంది. నిరస్త సామ్య అతిశయేన, చాలా విశేషమైన మాట ఇక్కడ. ఆయనకి సామ్యము లేదు అతిశయము లేదు అని అర్థం ఇక్కడ. అంటే భగవంతుడితో సమానమైనదే లేదు, ఆయనకంటే ఎక్కువది లేదు. అది ఇక్కడ ఆయనకంటే ఎక్కువ తత్వం మరొకటి లేదు, సమానము లేదు. అంటే ఏది చెప్పినా ఆయన క్రిందిదే, భగవంతుడితో సమానము కానీ అధికము కానీ లేదు. అందుకే పరతత్వానితో సమానమైనది మరొకటి లేదు, దానికి మించినది మరొకటి లేదు, దానికి అదే. అది తెలుసుకోవాలి ఇక్కడ. ఈ మాటనే సమానాధిక వర్జిత అనే నామంలో కూడా మనం చెప్పుకుంటున్నాం. సమానము అధికము లేనిదే భగవత్తత్వము. భగవత్తత్వంతో సమానమైనది ఒకటి లేదు, దానితో మించినది మరొకటి లేదు. ఆయనతో తగినదే లేనప్పుడు ఆయన మించింది ఎలా ఉంటుందండి? రాధసా స్వధామని బ్రహ్మణి. రాధస అంటే తన ఐశ్వర్యముతో తాను ఉంటాడు, అది తెలుసుకోవాలి. ఎవడో ఐశ్వర్యం కాదు, రాధస తనదైన ఐశ్వర్యంతో, స్వధామని తన తేజస్సులో తాను ఆనందిస్తూ ఉంటాడు. చాలా విశేషమైన మాట. రాధస స్వధామని బ్రహ్మణి రంస్యతే నమః. ఈ శ్లోకం మనం పూర్తి చేసుకుని బయటికి వెళ్ళాలి కనుక శ్లోకం పూర్తి చేస్తున్నాం. రాధస అనగా తనదైన ఐశ్వర్యముతో, స్వధామని తన తేజస్సు యందు తాను ఆనందించువాడు. ఇది తెలుసుకోవాల్సినది. ఇంత విశ్వాన్ని సృజించిన ఆయన ఎప్పుడు తన స్థితి నుంచి తాను జారిపోడు. అందుకే ఆయన పేరు అచ్యుతుడు. అచ్యుతుడు అంటే స్వస్థితి నుంచి జారనివాడు, తన స్వాత్మస్థితిలో తాను ఉంటాడు ఇక్కడ. ఆ స్వాత్మ ఎటువంటిది? సత్యము, జ్ఞానము, ఆనందము, సచ్చిదానందం, అఖండం. అఖండమైన తన తత్వంలో తాను ఆనందిస్తున్నాడు ఇక్కడ.
అందుకే స్వధామని బ్రహ్మని రంస్యతే నమః, తనదైన స్వతసిద్ధమైన బ్రహ్మ తేజస్సునందు తానుంటున్నాడు. ఉపాధి తాదాత్మ్యము లేకుండా కేవలం బ్రహ్మస్థితిలో ఉండి ఆనందించేవాడు పరమహంసలు. ఆ బ్రహ్మమే తాను. ఆయన ఎక్కడి నుంచి ఆనందం పొందుతాడు? తన యందు తాను ఆనందించేవాడు. తన స్వరూపము సహజ ఐశ్వర్యము, సహజానందము. ఆయన ఇస్తేనే ప్రపంచానికి ఐశ్వర్యం వచ్చింది. ఐశ్వర్యమే తాను. అలాగే స్వధామ్నయి, ఇక్కడ కస్మిన్ ప్రతిష్ఠిత అని ఉపనిషత్తు అడుగుతుంది. ప్రపంచానికంతటికి ఆయన ఆధారం. సరేనయ్యా, ఆయనకి ఏది ఆధారం అంటే స్వమిహంని ప్రతిష్ఠిత అని ఉపనిషత్తు చెప్తోంది. ప్రపంచానికి ఆయన ఆధారం, ఆయనకి ఆయనే ఆధారం ఉంది ఇక్కడ. ఆయనకి ఆయనే ఆధారం. అందుకే స్వయమహింని ప్రతిష్ఠిత, తన మహిమయందు తానుంటాడు. తన మహిమందు తానుంటూ తన ఆనందతత్వమునందు తానుంటాడు గనక ఈ మాట అది చెప్పారు. బ్రహ్మతత్వం యొక్క సుష్ఠు రూపం ఇక్కడ చెప్పబడుతున్నది. అది పొందాలంటే కుయోగులకు దొరకడు. అటువంటి పరమాత్మ యదువంశంలో ఉద్భవించాడు. ఆ పరమాత్మకు నా నమస్కారము అంటున్నారు శుకయోగేంద్రులు. నమో నమస్తేస్తు వృషభాయ సాత్వతాం విదూర కాష్ఠాయ ముహుక్కు యోగినాం నిరస్త సామ్య అతిశయేన రాధసా స్వధామని బ్రహ్మణి రంస్యతే నమః. ఇటువంటి శుకయోగేంద్రుడు ఏ పరమహంసల గురించి వర్ణించారో, పరమహంసలు వెతికే తత్వమేదో అదే ఎందెందు వెదకి చూచిన అందందే గలడు. అలా వెతికి చూచినటువంటి ప్రహ్లాదుడు ఏ స్వామిని ఆరాధించి ఆయన నరసింహమూర్తిగా సాక్షాత్కరింపజేశాడు చేసుకున్నాడో ఆ ప్రహ్లాదుడి చరిత్రని, ఆ నరసింహ తత్వాన్ని కొన్ని సంవత్సరాల క్రితం సింహాచల క్షేత్రంలో 7 రోజులు ప్రవచనం చేయడం జరిగింది. కేవల ప్రహ్లాద చరిత్ర మాత్రమే. దానికి దేవస్థానం వాళ్ళు ప్రేరకులై చెప్పించారు. అక్కడ ప్రవచనం జరిగిన తర్వాత అక్కడ ఉన్నటువంటి మిత్రుల్లో నాకు మంచి మిత్రులు శ్రీ బండి రమేష్ గారు, వారు ఆ సీడీలు దగ్గర పెట్టుకుని 7 సీడీల్ని శ్రద్ధగా అక్షరబద్ధం చేశారు, పుస్తకంగా తీసుకొచ్చారు. అంతేకాదు, అక్కడ ఒక్క పూట సింహాచల క్షేత్రంలో గజేంద్ర మోక్షం గురించి కూడా చెప్పడం జరిగింది. దాన్ని కూడా వెంటనే రాశారు. వ్రాసి చక్కగా ముద్రణ చేశారు.